నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో ముస్లిం మత సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎంఐఎం అధినేత పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ బీజేపీ పార్టీపై, నరేంద్ర మోదీ ప్రభుత్వంపై, హిందూ సంఘాలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు నల్గొండ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో క్లాక్ టవర్ సెంటర్లో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అసదుద్దీన్ ఓవైసీ చేస్తున్న వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సంఘాలను ఏకం చేసి ముస్లిం సోదరులను తప్పుదోవ పట్టిస్తున్నాడు. నరేంద్ర మోదీ పేద ముస్లిం వారందరికీ న్యాయం చేపట్టేందుకు ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని చేపడుతున్నాడు బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్.
అసదుద్దీన్ ఓవైసీ చేస్తున్నటువంటి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సంఘాలను ఏకం చేసి తప్పుదోవ పట్టిస్తున్న సందర్భాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి, ముస్లిం సోదరులకి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ లక్ష్యంగా అనేక నిర్ణయాలు, కాలం నాటి చట్టాలను సవరణ చేస్తూ మరి ఏదైతే జమ్మూ కాశ్మీర్ అయితే 370 ఆర్టికల్ అయితేంది, అదే విధంగా రామ మందిర ఇష్యూ అయితేంది, ఇలా మహిళా బిల్లు అయితేంది, ఇలా వక్ఫ్ చట్టం ఆనాడు 1913లో మరి ఏదైతే బ్రిటిష్ ఇస్లామిక్ దేశాల చట్టాలను ఏదో పునరుద్ధరించాలి, సవరణ చేయాలనే ఆలోచన మరి ముస్లిం సోదరులకి, ముస్లిం పేద కుటుంబాలకి న్యాయం జరగాలని చెప్పేసి గత సంవత్సరం పార్లమెంటులో 30 మంది ఎంపీలతోని కమిటీ వేసి 25 ఫిబ్రవరిలో చట్టాన్ని ఆమోదించడం జరిగింది. ఈ వక్ఫ్ చట్టంలో దాదాపు 8,70,351 కోట్ల ఆస్తులు, మరి 9,40,000 ఎకరాల భూమి, మరి దీని నుంచి వచ్చే ఆదాయము సచార కమిటీ ఆనాడు పివి నరసింహారావు ప్రభుత్వం ఉన్నదో ఆనాడు సచార కమిటీ వేస్తే సచార కమిటీ దేశం మొత్తం కూడా జరుగుతున్న అన్యాయాన్ని పసిగట్టి మరి ఏదైతే ఆ సచార కమిటీ తేల్చింది ఇందులో తప్పులున్నాయి, ఈ వక్ఫ్ చట్టంలో సవరణ చేయాలని చెప్పి చేస్తే పివి నరసింహారావు 1995లో ఇంకా దాన్ని సవరణ చేస్తూ పూర్తి అధికారాలు ఇచ్చి మరి ఏదైతే వక్ఫ్ మరి రాష్ట్ర కమిటీ గానీ కేంద్ర కమిటీ గానీ వాళ్ళు చెప్పిందే వేదం, ఆ భూమి వక్ఫ్ అనగానే వక్ఫ్ ఫైనల్ అయిపోయే పరిస్థితి. ఆ వక్ఫ్ నుంచి దాదాపు సచార కమిటీ 1,20,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పేసి సచార కమిటీ తేలిస్తే ఇవాళ 200 కోట్ల రూపాయలు మాత్రమే కేవలము ఆదాయాన్ని చూపిస్తున్నారు. వక్ఫ్ ఏదైతే పెద్దలు ఉన్నారో ముస్లిం ఒక కొన్ని వందల కుటుంబాల చేతుల్లో 9,40,000 ఎకరాలలో మరి జరుగుతా ఉన్న పేదలకు చెందాలని చెప్పేసి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో అనేక చట్ట సవరణలు చేస్తూ అందులో భాగంగానే ఈ వక్ఫ్ చట్టాన్ని 40 ఆర్టికల్ తోనే మరి సవరణ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఏదైతే యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్ని అధికారాలను చట్టానికి ఇచ్చిన సంగతిని గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ విధంగా దాదాపు 50 ప్రచార కమిటీ తేల్చి చెప్పిన అంశం ఏంటంటే 58,889 వక్ఫ్ స్థలాలను అన్యాక్రాంతమైందని చెప్పింది. అదేవిధంగా 13,000 కోట్ల రూపాయలు లెక్కలేని పరిస్థితి. అదేవిధంగా దాదాపు 4,00,035 కోట్ల ఆస్తుల గురించి లెక్కలు ఎక్కడ కూడా తెలియని పరిస్థితి అని సచార కమిటీ క్లియర్ గా తేల్చింది. మరి ఈ అన్ని కూడా పేద ముస్లింలకు అందాలని చెప్పేసి ఈ రోజు వక్ఫ్ చట్టాన్ని సవరణ చేస్తే ఇవాళ ఎంఐఎం ఓవైసీ అసదుద్దీన్ పేద ముస్లింల పక్షాన నిలబడి వారికి మరి ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి వక్ఫ్ చట్ట సవరణలో మరి అందులో ఉన్నటువంటి ఎంఐఎం సంబంధించిన పార్టీ ఎంపీ కూడా అందులో ఏదైతే కమిటీలో ఉండి ఈ రోజు కేవలం రాజకీయ లబ్ధి కోసము హిందూ ముస్లింలను ఈ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేయాలని చెప్పేసి ఈ నల్గొండ కేంద్రంలో మరి ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు అసదుద్దీన్ ఓవైసీ వస్తే ఆయనకు ఫ్లెక్సీ స్వాగతం పలుకుతా ఉన్నారు. హిందూ సమాజం అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరి కోసం ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఒకటిగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు. మొన్న జరిగినది అందరికీ తెలుసు, ఈ ప్రపంచ దేశాలు మొత్తం కూడా చూసినాయి. ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో ఏదైతే కేవలం మతం పేరుతోని కాల్చి చంపిన సంఘటన ఈ దేశ ప్రజలందరూ కూడా మర్చిపోలేదు. మరి ఇలాంటి సంఘటనలను భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజలు బాగుండాలని చెప్పేసి, ఈ దేశ ప్రజలు సమైక్యంగా ఉండాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్న పరిస్థితిలో ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్రలను తిప్పికొట్టాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఈ నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. హిందూ సమాజం అంతా ఏకం కావాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఏదైతే మన కోసం ఆలోచిస్తుందో మరి భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రజలందరూ ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి మా మీద ఏదైతే అనవసరంగా మరి కేసులను, మమ్మల్ని అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తారు. మరి ఏదైతే పోలీసులు మరి అర్ధరాత్రి వరకు ఆయనకు బందోబస్తు కల్పించడాన్ని పోలీసు మరి వ్యవస్థను కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ మరి ఓవైసీ అసదుద్దీన్ మరి హెచ్చరిక చేస్తూ మరి ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.